రైతు పాస్ బుక్ ఉందమ్మా,
ఇరవై వేలు సంవత్సరం ఒకేసారి ఇరవై వేలు.
ఇరవై వేలు. ఈ మేము చెప్పిన ఐటెంలు ఏం తక్కువ వచ్చినా మమ్మల్ని అడుగు. నువ్వు ఏ రోజు చెప్పాల్సిన అవసరం లేదు నీకు.
గ్యాస్ సిలిండర్లకు మాత్రం సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ.
ఆర్టీసీ బస్సు ఫ్రీ. అంటే మీకు ఇంత ఇన్ని తెలుసా లేదమ్మా?
అన్నీ
తెలుసా కదా.
ఇట్లమ్మా, ఓటు వేసేటప్పుడు ఇట్లా ఉంటుంది ఫస్ట్ బటన్.
రా రామచంద్ర అన్న, ఫస్ట్లో ఉంటుంది కనుక్కుంటుంది ఫస్ట్లోనే అది శబ్దం అవుతుంది ఫస్ట్ చూస్తా.
కొంత అడ్డమంటది సినేనా.
ఇట్రా నిలబడు నిలబడు రా రా ఇట్రా బయటికి రా.
అడ్డమాడి అడ్డమాడి దా దా ఉన్నీలే గిన్నెలే.
రా మళ్ళీ నువ్వట్రా
అలా బయట రా. ఆ పైకి ఎక్కు, లేకపోతే పైకి ఎక్కండి, పైకి పైకి ఎక్కు, ఎక్కట్రా అట్రా.
రా నువ్వు ఇటు ముందుకు రానా. నీకన్నా
నువ్వు ఏ సత్తి మళ్ళీ ఉన్నాడు చూడు పక్కన, నువ్వు బాగుంటుంది నేను.
దిగువ. అలాగేమా ముందుకు రా. అందరినీ
సార్వత్రిక ఎన్నికల భాగ ప్రచారంలో భాగంగా పెద్దన్నవారిపల్లి పంచాయతీ చిన్నన్నవారిపల్లిలో మేము ప్రతి గడప కూడా తిరగడం జరిగింది. ఈ గ్రామ కార్యకర్తలు, తర్వాత ఈ బూత్ యొక్క బూత్ అథారిటీస్ అందరూ కలిసి గడప గడప తిరిగి సూపర్ సిక్స్ పథకాల గురించి చెప్తుంటే అందరూ కూడా ఎంతో అన్యోన్యంగా ఆ పథకాల యొక్క పద్ధతులను, ఆ పథకాల యొక్క లబ్ధిని కూడా రిసీవ్ చేసుకుంటూ మమ్మల్ని అందరికీ కూడా ఖచ్చితంగా ఈసారి నూటికి నూరు పర్సెంట్ కూడా తెలుగుదేశం పార్టీ మనకు అవసరం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు జరిగినాయి, ఎన్నో ఆక్రమణలు జరిగినాయి. చివరికి రాజధాని కానీ, పోలవరం కానీ, ఉక్కు ఫ్యాక్టరీ కానీ ఎన్నో గతంలో మనకు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో చెప్పేవాడు, నేను ఏదన్నా కానీ చెప్పిన హామీలు నెరవేర్చకపోతే ఓటు అడగననే వ్యక్తి ఈరోజు ఎన్నో నెరవే ఎన్నో ఆశలు పెట్టుకొని ప్రజలంతా నీకు ఓట్లేస్తే నువ్వు చెప్పినటువంటి మేనిఫెస్టోలో మేనిఫెస్టో ఏదైతే చెప్పింటావో అన్నీ కూడా నెరవేరుస్తావని చెప్పేసి నమ్మకంతో ఓట్లేసి నీకు అత్యధిక సీట్లు కేటాయించడం జరిగింది. మరి అన్ని సీట్లు నీకు ఇచ్చినప్పుడు ఎమ్మెల్యే ఎంపీ సీట్లు ఇచ్చినాం, ఎమ్మెల్యే సీట్లు కూడా నూట యాభై ఒకటి ఇచ్చినప్పుడు కూడా ఇన్ని సీట్లు వచ్చినా కూడా ఇరవై ఐదు సీట్లు పైన దాటితే ప్రత్యేక హోదా కోసం నేను పోరాడతా, ఖచ్చితంగా ప్రత్యేక హోదా తెస్తానని చెప్తేవి, పోలవరం పూర్తి చేస్తానంటివి, రాజధాని ఖచ్చితంగా కడతానంటివి. లాస్ట్కి ముఖ్యంగా ఏం చేసినావంటే మహిళలతో ఓటు వేసుకున్నా ఏం చెప్పినావు, మహిళలకి మద్యపాన నిషేధం విడతల వారీగా చేసుకుంటా పోయి విడతల వారీగా లాస్ట్కి క్లోజ్ చేద్దాం, పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్కి మాత్రమే పరిమితం చేస్తామని చెప్పిన వ్యక్తి ఈరోజు ఎక్కడెత్తుకున్న ప్రతి పల్లెలో కూడా, మారుమూల పల్లెలో కూడా రెండు మూడు బెల్ట్ షాపులు నిర్వహించే పరిస్థితి ఇప్పుడు ఏర్పడిందంటే ఎంత దారుణంగా ఉందో ఒకసారి ఆలోచన చేయొచ్చు. అలాగే మందు తాగే వాళ్ళు ఎటు తిరిగి కూడా అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మనం అన్నం అయితే ఎట్ట తింటాం మూడు పూటల వాళ్ళు కూడా తాగేది మర్చిపోలేనటువంటి పరిస్థితి ఉంటుంది ఎవరికైనా కూడా. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఒక్కొక్క బాటలు తాగాలంటే అరవై రూపాయలు రేటు ఉండేది. అదే అరవై రూపాయల బాటలను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట అరవై రూపాయలు చేయడం జరిగింది. అంటే ఒక్కొక్క ఒక్కొక్క మనిషి ఒక్కొక్క కుటుంబంలో రోజు ఒక బాటలు తాగితేనే వాళ్ళు కూడా వాళ్ళకు ఆ అవసరం తీరేది కూడా. అంటే ఒక్కొక్క రోజు వచ్చేసి ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి వ్యత్యాసం చూస్తే రోజుకి వచ్చి నూరు రూపాయలు ఖర్చు అయ్యేది. నూరు రూపాయలు అంటే నెలకు వచ్చేసి మూడు వేలు అవుతుంది. అలాగే అట్లా నెలలు అరవై నెలలు గడిచింది. ఇప్పుడు అరవై నెలలు అంటే ఒక్క లక్ష ఎనభై వేల రూపాయలు అదనంగా నువ్వు ఒక కుటుంబం నుంచి లాగినాడు. అదే ఒక లక్ష ఎనభై రూపాయలు ఒక తా తాగే వ్యక్తి ఒక ఇంట్లో ఉంటే ఆ ఇంటికి నూట ఒక లక్ష ఎనభై వేల రూపాయలు నష్టం పరిచి ఆ వాళ్ళ ఇంటికి ఏదో అమ్మఒడి అంటాడు, ఇంకోటి అంటాడు, అన్ని వేసినా కూడా యాభై వేలు అరవై వేలు పైసలకి మనకి ఇస్తాడు. ఇది మనకు తెలదనమాట. నెల నెల మూడు వేల రూపాయలు మన దగ్గర తీసుకునేది మనం గమనించాం. సో ఆ ఏదైనా గడిచి లక్ష ఎనభై వేలు మనం ఇస్తే మనకు అమ్మఒడి రూపంలోనో లేదంటే చేయూత రూపంలోనో నలభై వేలు యాభై వేలు అరవై వేలు మనకి ఇచ్చేసి మేము ఇంత ఇస్తాను అని చెప్పేసి బటన్ కూడా కార్యక్రమం చేస్తాడు. అది కాబట్టి ఉన్నారు. ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సూ మన సూపర్ సిక్స్ పథకాలలో బ్రహ్మాండంగా అన్నీ కూడా ప్రతి కుటుంబానికి కూడా పద్దెనిమిది వేలు నిండిన ప్రతి వ్యక్తికి కూడా పదహైదు వందల రూపాయలు నెల నెల వస్తుంది. అలాగే అమ్మబడి కాకోకుండా ఎవరు ఎంతమంది పిల్లలు ఒకరికి ఇద్దరు అనుకోకుండా ఎంతమంది పిల్లలు చదివేలు ఉన్నా కూడా ప్రతి ఏటా కూడా పదహైదు వేల రూపాయలు వస్తుంది. అంటే రైతన్నకు కూడా ఇరవై వేల రూపాయలు లెక్క వస్తుంది. దానికో దానికి తోడుగా మహిళలు ఎక్కడైనా ప్రయాణం చేయాలన్నా ఫ్రీ బస్సు పెట్టినాడు. అలాగే మహిళలు ఇంట్లో వంట చేసుకోవాలంటే మూడు సిలిండర్లు మనకు ఫ్రీగా ఇచ్చేటువంటి సదుపాయం కల్పించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు కూడా అవుతాడు ఇప్పుడు. కాబట్టి ఇన్ని పథకాలు ప్రతి కుటుంబానికి ప్రతి పేదలకు కూడా అందే విధంగా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో ఉంది. కాబట్టి దాన్ని చూసి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈరోజు తండోపు తండాలుగా ప్రతి గ్రామాల్లో కూడా మొత్తం ఎవరు ఎత్తుకునే బీసీ వర్గాలు కానీ ఎస్సీ వర్గాలు కానీ మైనార్టీ వర్గాలు కానీ మొత్తం అందరూ కూడా చంద్రబాబు నాయుడు వైపే చూస్తున్నారు. ఇంకా స్థానిక పరిస్థితులు చూస్తే చంద్రబాబు నాయుడు గారి పైన ఆ విధంగా ఉంది. ఇక్కడ కదిరి నియోజకవర్గం చూస్తే ఇరవై సంవత్సరాలుగా కందికుంట వెంకటప్రసాద్ ఒక బీసీ సామాజిక చెందిన వ్యక్తి మొత్తం బడుగు బలహీన వర్గాలకు అండదండగా ఉంటూ ప్రతి కుటుంబానికి కూడా నేనున్నా అని చెప్పి భరోసిస్తూ ఎవరు వినా కూడా పార్టీలకు అతీతంగా మహిళలు కానీ పేదలు కానీ ఎవరన్నా కానీ ఏ పార్టీ వాళ్ళు కానీ తన గడప దొక్కుని పోతే వాళ్ళకి ఏ ఆపద వచ్చినా కూడా నేనున్నా అని చెప్పేసి వాళ్ళకి తగిన ఆర్థిక సహాయం కానీ మా మాట సహాయం కానీ ఇంకో రక సహకారం కానీ ఏదైనా కానీ అందించేసి అన్ని కుటుంబాలకు తోడుగా ఉన్నటువంటి ఏకైక నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు చూస్తున్నాం వైఎస్ఆర్ పార్టీలో మక్బుల్ అహ్మద్ అని చెప్పేసి కొత్త క్యాండిడేట్కి తీసుకొచ్చి టికెట్ ఇచ్చారు. అటు కొత్త క్యాండిడేట్ ప్రతి ప్రతి ఐదేళ్ళకు ఒకసారి వైఎస్ఆర్ పార్టీలో ఒక క్యాండిడేట్ మార్చుకుంటూ పోతుంటారు. కానీ వాళ్ళందరినీ కూడా బేస్ చేసుకుంటూ వాళ్ళందరి మీద కూడా ఆయన యుద్ధం చేస్తూ రాజకీయ యుద్ధం చేస్తూ కూడా అందరు నిలదొక్కుని ఇరవై ఏళ్ళుగా ఈ కదిరి నియోజకవర్గంలో ప్రతి ఒక్క పేద కుటుంబాలు అండగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఆయన పట్ల ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో కూడా టౌన్లో కూడా మైనార్టీలు కూడా అందరూ ఆయనకు తండో తండాలుగా వచ్చి ఈరోజు బ్రహ్మాండమైన మెజార్టీ గెలిపించడానికి కూడా ముందుకు వస్తున్నారని తెలియజేసుకుంటున్నాం. అలాగే మొత్తం ప్రజలను ఇక్కడ కూడా ఈ తలపల మండలంలో బ్రహ్మాండమైన మెజార్టీతో మేమే స్టార్ట్ చేస్తాం. మంచి మెజార్టీతో మన రూరల్ మండలాల్లో అయితేనేం అటే టౌన్ అర్బన్లో అయితేనేం భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.